Welcome to టుడే టీవీ. నేను మీ జిల్లా రమేష్. ప్రస్తుతం మనము rajannasiricilla జిల్లాలోని Vemulawada T S R T C depot manager B Srinivas గారితో మనం ఉన్నాం. డిపోకు సంబంధించి ప్రయాణికులకు ఎలాంటి సేవలు అందిస్తున్నారో వారి మాటల్లోనే వినే ప్రయత్నం చేద్దాం.
టుడే టీవీ న్యూస్ ప్రేక్షకులందరికీ నమస్కారాలండి. నా పేరు Srinivas, depot manager T S R T C Vemulawada depot. నేను ఈ గత నెల జూలై పంతొమ్మిది నాడు ఇక్కడ రిపోర్ట్ చేశానండి. మా ఆర్టీసీ వేములవాడ డిపోలో ప్రతినిత్యము అరవై నాలుగు షెడ్యూల్స్తో షెడ్యూల్స్తోని మూడు సుమారు మూడు వందల ట్రిప్స్ తిప్పుతాము. దీనికి సుమారుగా రోజు ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్లు తిప్పుతూ సుమారు ముప్పై వేల మంది ప్రయాణికులని వారి వారి గమ్యస్థానాలకు క్షేమంగా చేరుస్తాము. ఇందులో సుమారు ఇరవై వేల మంది పైగానే మహిళా ప్రయాణికులు ఉంటారు. మిగతా పదివేల మంది దాదాపుగా పురుషులు, ఇతర టికెటింగ్ తీసుకునే ప్రయాణికులు ఉంటారు. మహిళలందరికీ కూడా ఎక్స్ప్రెస్ మరియు పల్లె వెలుగులో ఉచిత ప్రయాణం కల్పిస్తాము. మాకు సుమారుగా ప్రతిరోజు పదహారు నుంచి పదిహేను లక్షల ఆదాయం వస్తుంది, ఈ మహిళా ప్రయాణికుల ఆదాయం అన్ని కలుపుకొని. అయితే మేము ఇక్కడ నుండి మా ఆర్టీసీ వేములవాడ డిపో నుంచి వివిధ రూట్లకు, అన్ని రూట్లకు దాదాపుగా బస్సెస్ ప్రయాణ సౌకర్యం కల్పించాము. ఇక్కడ నుంచి జేబీఎస్, ఎంజీబీఎస్కు ఉంటాయి, మరియు కరీంనగర్, వరంగల్ రూట్లో కూడా నడుపుతాము. జగిత్యాల రూట్లో, కోరుట్ల రూట్లో, ఇవి మెయిన్గా ముఖ్యమైన రూట్లు అండి. వీటితో పాటు మనకు ఈ స్కూల్ కనెక్టివిటీ, పల్లె వెలుగు బస్సులు, విలేజ్ వివిధ విలేజ్ల కనెక్టివిటీ బస్సెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ నుంచి ఈ పల్లె వెలుగు మరి మరిమడ్లకు కానీ, ఈ జలపతండ, సనుగుల, కోనరావుపేట్, సుద్దాల చుట్టుపక్కల విలేజ్ అన్నిటికీ ఆల్మోస్ట్ అన్ని విలేజ్లకు కూడా ఇక్కడ నుంచి కనెక్టివిటీ ఉంది. ఇక్కడ స్కూల్ ట్రిప్లు కూడా రోజు ఐదు ట్రిప్లు స్కూల్ వాళ్ళ పిల్లలు కూడా ఎక్స్క్లూజివ్ ట్రిప్స్ నడుస్తున్నాం నడుపుతున్నాము. ఎటువంటి ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అవసరమైనప్పుడు ఎక్స్ట్రా ట్రిప్స్ కూడా నడపడానికి నడిపి ప్రయాణికులను కూడా వారి వారి గమ్యస్థానానికి సురక్షితంగా చేరుస్తాము. బస్ స్టేషన్ కూడా ఎప్పటికి కూడా ప్రయాణికులకి అవసరమైన అనుకూలంగా బస్సులు తిప్పడానికి ప్రయత్నం చేస్తామండి. ట్రాఫిక్ క్లియరెన్స్కి ముఖ్య ప్రయాణ ముఖ్య ప్రాధాన్యత ఇస్తాము. అప్పుడప్పుడు స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడు హెవీ రష్ కూడా ఉంటుంది. ముఖ్యంగా శ్రావణ మాసం, తర్వాత కార్తీక పౌర్ణమి, శివరాత్రికి ప్రత్యేక బస్సులు కూడా నడపడం జరుగుతుంది. గత నెల శివరాత్రి మన శ్రావణ మాసం సందర్భంగా ఎక్స్ట్రా ట్రిప్స్ నడిపించి ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఎంత రష్ వచ్చినా కూడా, సడన్ స్పాట్ వచ్చినా కూడా మనకు అనుకూలంగా బస్సెస్ ప్లాన్ చేసి మేము ప్రయాణికులని ట్రాఫిక్ క్లియరెన్స్ చేయడం జరిగింది. ఇక్కడ ఏంటంటే ఈ ఒక్క డిపోతో ఇప్పుడు సడన్గా శ్రావణ మాసం అనేది ఒక్క డిపోతోనే సాధ్యం కాదు కాబట్టి మా regional manager, deputy regional manager, executive directors, మా పై ఆఫీసర్లు అందరూ కూడా ఈ శ్రావణ ఈ మా ఎండి గారు ఎండి గారు కూడా పై ఆఫీసర్లు అందరూ శ్రావణ మాసానికి ముందస్తుగానే ప్లాన్ చేస్తారు. మా హెడ్ ఆఫీస్ నుంచి ఈడీ గారు, ఎండీ గారు వాళ్ళు ముందే మీటింగ్ పెట్టి ఏ రోజు ఎన్ని ట్రిప్పులు తిప్పాలి, ఎన్ని బస్సులు ఎక్స్ట్రా తిప్పాలి, గత సంవత్సరం ఎంత ఉన్నది, ఈ సంవత్సరం ఎంత పెరుగుతుంది, మహాలక్ష్మి వచ్చింది కదా దానికి అనుకూలంగా ఎక్స్ట్రా ట్రిప్స్ ఆపరేట్ చేయడం కూడా జరుగుతుంది జరిగింది. మా కరీంనగర్ రీజియన్ నుంచి మా regional manager, deputy regional manager ఆదేశానుసారము ఒక వేములవాడ డిపోని కాకుండా వివిధ డిపోల నుంచి అంటే జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి, హుజురాబాద్, హుస్నాబాద్, సిరిసిల్ల, వేములవాడ ఈ అన్ని డిపోల నుంచి కూడా ఎక్స్ట్రా బస్సెస్ ఆపరేట్ చేసి శ్రావణ మాసం అనేది చాలా సక్సెస్ఫుల్గా ఆపరేట్ చేయడం జరిగింది వేములవాడ నుంచి. ఎందుకంటే ఇక్కడ వేములవాడ అనేది శైవక్షేత్రము, పుణ్యక్షేత్రం కాబట్టి శ్రావణ మాసంలో చాలా పబ్లిక్ వచ్చారు. అందరినీ కూడా ఎటు ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా కూడా అన్ని ప్రాంతాలకు కూడా మేము ట్రాఫిక్ క్లియరెన్స్ చేయడం జరిగింది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ నుంచి మనకు తిరుపతికి కూడా రెగ్యులర్ ఒక సర్వీస్ నడుస్తుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల ఇక్కడ నుంచి బయలుదేరుతుంది. ఈ సందర్భంగా మన ఇక్కడ వేములవాడ పట్టణ ప్రయాణికులు మిగతా వాళ్ళందరూ కూడా తిరుపతి వెళ్ళే వాళ్ళు ముందస్తు రిజర్వేషన్ కూడా చేసుకోవచ్చు. మన బస్ స్టేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది, లేదంటే ఆన్లైన్లో కూడా రిజర్వేషన్ చేసుకోవచ్చు. ఈ వాళ్ళకు ముందస్తు రిజర్వేషన్ చేసుకున్న వాళ్ళకు తిరుపతి ప్రయాణం ఉచితంగా వస్తుంది. ఇదేంటంటే ముందు రిజర్వేషన్ చేసుకుంటే వీళ్ళకి ఏంటి అడ్వాంటేజ్ అంటే మనకు త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్లు కూడా మన బస్సుతో పాటు ఇస్తారు. వాళ్ళకి సెపరేట్గా మళ్ళీ అక్కడ దర్శనం టికెట్ బుక్ చేసుకునే అవసరం లేదు. కాబట్టి ముందు బుక్ చేసుకున్న వాళ్ళకు ఫస్ట్ ఇన్ ఫస్ట్ ప్రయారిటీ లాగా ఉంటుంది. మనకు ఆర్టీసీ మొత్తానికి నాలుగు వందల టికెట్లు ఉంటాయండి. ఇవి ఎవరైతే ముందస్తు బుక్ చేసుకుంటారో వాళ్ళకు అందరికీ అందుబాటులో ఉంటాయి. కాబట్టి తిరుపతి వెళ్ళే ప్రయాణికులు కూడా ముందస్తు రిజర్వేషన్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే మన దగ్గర డీలక్స్ బస్సెస్ కూడా పన్నెండు బస్సులు ఉన్నాయి, పన్నెండు షెడ్యూల్స్, పదమూడు బస్సెస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా జేబీఎస్, ఎంజీబీఎస్కి తిరుగుతూ ఉంటాయి. ఈ డీలక్స్ బస్సులో ఏంటంటే మహిళలకు ఉచితం ఉండదు, ఓన్లీ పల్లెవెలుగు ఎక్స్ప్రెస్ ఉంటాయి. కాబట్టి డీలక్స్ బస్సులో కూడా మహిళల ప్రయాణికులను ప్రోత్సహించడానికి ఏం చేస్తామంటే ప్రతి పదిహేను రోజులకు ఒకసారి డీలక్స్ బస్సులో ప్రయాణించిన మహిళలకి వారి వారి టికెట్ వెనకాల వారి పేరు రాసి, పేరు ఫోన్ నెంబర్ రాసి ఒక గిఫ్ట్ బాక్స్ ఉంటాయి డీలక్స్ బస్సులో. ఆ గిఫ్ట్ బాక్స్ దిగే ముందు వేసేస్తే వాళ్ళకి ఏంటంటే పదిహేను రోజులకు ఒకసారి డ్రా చేసి ముగ్గురు మహిళలను సెలెక్ట్ చేసి వాళ్ళకు విలువైన బహుమతి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం అనేది గత ప్రతి పదిహేను రోజులకు ఒకసారి తీయడం జరుగుతుంది. కాబట్టి మహిళలు కూడా మన డీలక్స్ బస్సులను ప్రయాణించి విలువైన బహుమతులు గెలుచుకోవాల్సిందిగా ఈ సందర్భంగా వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఒక ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ మనది వేములవాడ పుణ్యక్షేత్రం కాబట్టి బస్ స్టేషన్ నుండి వేమ వేములవాడ టెంపుల్కి ఒక మినీ బస్సు, ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కూడా ఉందండి. ఆ టెంపుల్ వాళ్ళ ఆధ్వర్యంలో మా ఆర్టీసీ బస్సు నడుస్తుంది, మినీ బస్ ఇది. ప్రతి ఆదివారము, సోమవారము, శుక్రవారం అంటే పబ్లిక్ ఎక్కువ ఉంటారు కాబట్టి ఆ రోజు ఇన్కన్వీనియంట్ కాకుండా వాళ్ళకు ఒక మినీ బస్సు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ బస్సు అనేది మనం అలైటింగ్ పాయింట్ పెడతాము. ఆ దిగిన బస్సులో ప్రయాణికులను తీసుకెళ్లి అక్కడ డ్రాప్ చేయడం, మళ్ళీ అక్కడ నుంచి టెంపుల్ నుంచి మళ్ళీ బస్ స్టేషన్కు డ్రాప్ చేయడం కూడా జరుగుతుంది.